andhrapradesh మాజీ ముఖ్యమంత్రి వైఎస్ఆర్సీపీ పార్టీ అధ్యక్షుడు వైఎస్ జగన్ గుంటూరు జిల్లా తాడేపల్లి నివాసం పార్టీ కేంద్ర కార్యాలయం దగ్గర పోలీసులు భద్రత కోసం కీలక నిర్ణయం తీసుకున్నారు. ఈ మేరకు తాడేపల్లి జగన్ నివాసం వైఎస్ఆర్సీపీ కార్యాలయం దగ్గర పోలీసులు రక్షణ చర్యలు చేపట్టారు. జగన్ నివాసం పక్కనున్న వైఎస్ఆర్సీపీ కార్యాలయం ఎదురుగా ఉన్న గార్డెన్లో ఈ నెల ఐదున గడ్డి తగలబడి మంటలు చెలరేగిన సంగతి తెలిసిందే. దీంతో వైఎస్ఆర్సీపీ నేతలు గుంటూరు జిల్లా తాడేపల్లి పోలీసులకు ఫిర్యాదు చేయడంతో కేసు నమోదు చేశారు. ఈ మేరకు దర్యాప్తులో భాగంగా వైఎస్ఆర్సీపీ కేంద్ర కార్యాలయం దగ్గర ఉన్న సీసీటీవీ ఫుటేజీలను ఇవ్వాలని స్థానిక పోలీసులు ఆ కార్యాలయ సిబ్బందిని కోరారు. కానీ వైఎస్ఆర్సీపీ కేంద్ర కార్యాలయం నుంచి ఎలాంటి స్పందన రాలేదు. ఈ క్రమంలో జగన్ నివాసం దగ్గర భద్రతా చర్యల్లో భాగంగా పోలీసులు నిఘాను పెంచేందుకు వాటిని ఏర్పాటు చేశారు. ఈ మేరకు మొత్తం ఎనిమిది సీసీ కెమెరాలను ఏర్పాటు చేయించారు. వీటిని తాడేపల్లి పోలీస్ స్టేషన్లోని మానిటర్కు కనెక్ట్ చేశారు. వైఎస్ఆర్సీపీ కార్యాలయం ఎదురుగా ఉన్న గార్డెన్లో గడ్డి తగలబడి మంటలు చెలరేగిన ఘటనపై విచారణ కూడా కొనసాగింది. ఇప్పటికే పోలీసులు ఆ సమీపంలోని ఆయా మార్గాల్లోని సీసీటీవీ ఫుటేజీలను సేకరించారు. మంటలు చెలరేగిన ప్రాంతంలోని మట్టి, బూడిద నమూనాలను తాజాగా సేకరించి పరీక్ష కోసం ల్యాబ్కు పంపించారు. ఈ కేసును పోలీసులు సీరియస్గా తీసుకున్నారు. వైఎస్ జగన్ నివాసం దగ్గర గత బుధవారం ఈ అగ్ని ప్రమాదం జరిగింది. వెంటనే అక్కడి భద్రతా సిబ్బంది తాడేపల్లి పోలీసులకు ఫిర్యాదు చేశారు. అలాగే ఈ ప్రమాదం అనుమానాస్పదంగా ఉందని వైఎస్ఆర్సీపీ ఆరోపించింది. జగన్ భద్రతపై ఆందోళన వ్యక్తం చేసింది. ఈ క్రమంలో పోలీసులు ఈ ఘటనను తీవ్రంగా తీసుకున్నారు. వెంటనే కేసు నమోదు చేసి దర్యాప్తు ప్రారంభించారు. ఇప్పుడు సీసీ కెమెరాలను కూడా అమర్చారు.